నేడు దేశంలో రాష్ట్రంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విద్యారంగాన్ని నీరు కారుస్తూ విద్యారంగానికి తగిన బడ్జెట్ కేటాయించకుండా విద్యా వ్యవస్థను విస్మరిస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం దేశంలో కేంద్ర ప్రభుత్వం నూతన విద్యా విధానం పేరుతో విద్యా వ్యవస్థను మతరంగు కాషాయకరణ చేయాలనేటువంటి పద్ధతిలో కేంద్ర ప్రభుత్వం ఉంటే రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా ఏర్పడడం వంద రోజులు కాలేదు యాభై రోజులు కాలేదు అని చెప్పుకుంటూ విద్యారంగంలో హామీలను ఈరోజు నీరు కారుస్తున్నటువంటి పరిస్థితి రాష్ట్రంలో చూస్తున్నాం రాష్ట్రంలో వేలాది మంది విద్యార్థులు స్కాలర్షిప్లు రియంబర్స్మెంట్ కోసం ఎదురు చూస్తుంటే నిమ్మకు నీరెత్తనట్టుగా ఈరోజు ప్రభుత్వం తన అధికార కణం కూడా కేవలం వాళ్ళ స్వరాభవాల కోసం ఇతరత్ర విషయాల మీద పెట్టిన కనీస దృష్టిని ఈరోజు విద్యారంగం మీద పెట్టట్లేదు రాష్ట్రంలో ప్రైవేటు యూనివర్సిటీలకు గత ప్రభుత్వం ఆమోదం తెలిపింది వాటి మీద ఈ రోజు కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వం తన విధి విధానాలను ప్రకటించాల్సినటువంటి అవసరం ఉన్నది తక్షణం కోర్టులలో పెండింగ్లో ఉన్నటువంటి బకాయిల్ని విడుదల చేయాల్సిందిగా అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలలో కనీస మౌలిక వసతులను కల్పించాల్సిందిగా అదేవిధంగా ఈ సంవత్సరం మూసివేదకు ప్రణాళికలను సిద్ధం చేసినటువంటి విద్యా వ్యవస్థలో ప్రభుత్వ బడుల్ని మూపుయకుండా తిరిగి రీఓపెన్ చేసే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఇట్లాది అనేక సమస్యల మీద చర్చగా కానీ ఇట్లాంటి విద్యారంగంలో కనీస మౌలిక వసతుల కోసం జరుగుతున్నటువంటి పోరాటాల్లో కానీ విద్యార్థులు భాగస్వాములు కావాలని ఆ క్రమంలోనే జనవరి ఇరవై తొమ్మిదవ తారీఖున జిల్లా కౌన్సిల్ ని ఈ భద్రాచలం పట్టణంలో పీడీఎస్ సంస్థ నిర్వహించుకోబోతుంది ఈ కార్యక్రమాన్ని ఈ కౌన్సిల్ ని విద్యార్థులు మేధావులు రైతాంగం కార్మిక వర్గం తమ పూర్తి మద్దతును తెలియజేసి ఈ కౌన్సిల్ ని జయప్రదం చేయాల్సిందిగా పీడీఎస్ఈగా మేము కోరుతున్నాం